విజయవాడలో కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పర్యటన కొనసాగుతోంది. వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించేందుకు ఏపీకి చేరుకున్న చౌహాన్ మంత్రి నారా లోకేష్ తో కలిసి వరద ప్రాంతాలను ఏరియల్ వ్యూ ద్వారా పరిశీలించారు. బుడమేరు, జక్కంపూడి, కండ్రిక, అజిత్ సింగ్ నగర్లలో వరదలను ఏరియల్ వ్యూ ద్వారా పరిశీలించిన శివరాజ్ సింగ్ చౌహాన్ కాసేపట్లో జక్కంపూడి కాలనీ మిల్క్ ఫ్యాక్టరీ ప్రాంతంలో బోట్లలో వెళ్లి పరిశీలిస్తారు. విజయవాడలో కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పర్యటన కొనసాగుతోంది. వరద ప్రభావిత ప్రాంతాలు పరిశీలించేందుకు ఏపీకి చేరుకున్న చౌహాన్ మంత్రి నారా లోకేష్ తో కలిసి వరద ప్రాంతాలను ఏరియల్ వ్యూ ద్వారా పరిశీలించారు. బుడమేరు, జక్కంపూడి, కండ్రిక, అజిత్ సింగ్ నగర్లలో వరదలను ఏరియల్ వ్యూ ద్వారా పరిశీలించిన శివరాజ్ సింగ్ చౌహాన్ కాసేపట్లో జక్కంపూడి కాలనీ మిల్క్ ఫ్యాక్టరీ ప్రాంతంలో బోట్లలో వెళ్లి పరిశీలిస్తారు. విజయవాడలో కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పర్యటన కొనసాగుతోంది. వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించేందుకు ఏపీకి చేరుకున్న చౌహాన్ మంత్రి నారా లోకేష్ తో కలిసి వరద ప్రాంతాలు ఏరియల్ వ్యూ ద్వారా పరిశీలించారు. బుడమేరు, జక్కంపూడి, కంట్రిక, అజిత్ సింగ్ నగర్లలో వరదలను ఏరియల్ వ్యూ ద్వారా పరిశీలించిన శివరాజ్ సింగ్ చౌహాన్ కాసేపట్లో జక్కంపూడి కాలనీ మిల్క్ ఫ్యాక్టరీ ప్రాంతంలో బోట్లలో వెళ్లి పరిశీలించబోతున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి నరసింహారావు సిద్ధంగా ఉన్నారు. నరసింహారావు, మరి కాసేపట్లో జక్కంపూడి కాలనీ మిల్క్ ఫ్యాక్టరీలో కేంద్ర మంత్రి చౌహాన్ పర్యటించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. దానికి సంబంధించిన అప్డేట్స్ చెప్పండి.
ఇలా ప్రస్తుతం మనం ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్నాం. ఇందులో భాగంగా మనం చూసుకుంటే కూడా ఎవరైతే ఉన్నారో కేంద్ర మంత్రి, వ్యవసాయ రైతు గ్రామీణ మంత్రిగా ఉన్నటువంటి కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కానీ, అంతేకాకుండా రాష్ట్ర మంత్రి నారా లోకేష్ కానీ, దాంతోపాటు ఎవరైతే ఉన్నారో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నటువంటి పురంధేశ్వరి, బీజేపీ ఎమ్మెల్యే సుజనా చౌదరి కానీ, మరియు సెంట్రల్ మినిస్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, వీళ్ళందరూ కూడా ఇప్పుడే ప్రకాశం బ్యారేజ్ రావడం జరిగింది. ప్రకాశం బ్యారేజ్
వీళ్ళందరూ కూడా ఇప్పుడే ప్రకాశం బ్యారేజీకి రావడం జరిగింది. ప్రకాశం బ్యారేజీ పైన బ్యారేజీ డ్యామేజ్ అయిన విషయం కూడా మనం చూసాము. 67, 68, 69 మూడు గేట్లు కూడా డ్యామేజ్ అయినటువంటి ఆ గేట్లు కూడా పనులు కూడా పరిశీలించారు. మరోవైపు మూడు బోట్లు ఏవైతే ఉన్నాయో అవి ఎగువ ప్రాంతం వర్షాలకి వచ్చి అవి ఇక్కడ ఢీ కొట్టడం, ఆ మూడు గేట్లు డ్యామేజ్ అవటం కూడా, దాంతో డ్యామేజ్ అయినటువంటి బోట్లు కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి పనులు కూడా ఆయన చూడటం జరిగింది. మరోవైపు కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఏరియల్ సర్వేలు కూడా చేశారు. ఇప్పటికే బుడమనేరు క్యాచ్మెంట్ ఏరియాలను కూడా పరిశీలించారు. మరోవైపు అక్కడ నుంచి ప్రభావిత ప్రాంతాలైనటువంటి జక్కంపూడి కానీ, మిల్క్ ఫ్యాక్టరీ కానీ, కండ్రిక, అజిత్ సింగ్ నగరు, అంతేకాకుండా ఏరియల్ సర్వేలు కూడా పరిశీలించారు. మరియు అక్కడ నుంచి కూడా ఆయన ప్రధానంగా కూడా ఎక్కడైతే ఉన్నారో కేంద్రం ఇప్పటికే నష్టం జరిగినటువంటి ప్రాంతాలు ఎక్కడైతే విజయవాడ కానీ పరిసర ప్రాంతాల్లో వర్షాల వల్ల నష్టమైనటువంటి ప్రాంతాలకి ఎవరికి కేంద్ర మంత్రికి ఇప్పటికే రాష్ట్ర మంత్రి నారా లోకేష్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మరోవైపు అక్కడ నుంచి ఆయన ఏరియల్ సర్వేలుగా ముఖ్యమంత్రి నివాసం దగ్గర నుంచి కూడా ఆయన రోడ్డు మార్గాన ప్రకాశం బ్యారేజీకి వచ్చారు. ప్రకాశం బ్యారేజీ దగ్గర జరుగుతున్నటువంటి పనులు కూడా సందర్శించారు. మరోవైపు మొదటి నుంచి మనం చూసుకుంటే కూడా ఎవరైతే ఉన్నారో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రధానంగా కూడా ఆయన ఇప్పటికే బుడమనేరు పొంగి ప్రవహించింది. బుడమనేరుతో తీవ్రంగా విజయవాడ మొత్తం కూడా అతలాకుతలమైంది, తీవ్ర నష్టం జరిగింది. ఎవరైతే ఉన్నారో విజయవాడ సింగ్ నగర్ కానీ, భవానీపురం కానీ, ఇబ్రహీంపట్నం కానీ, ఆంధ్రప్రభ కాలనీ కానీ, వాంబే కాలనీ, ఎవరైతే ఈ కాలనీ వాసులు దాదాపు 16 డివిజన్ల వాళ్ళంతా కూడా నీళ్ళల్లో ఉన్నారు, నీటిలో పూర్తిగా మునిగిపోయారని చెప్పేసి సెంట్రల్కు ఇన్ఫర్మేషన్ ఇవ్వటం, సెంట్రల్ సపోర్ట్ కావాలని కోరడం, ఆ తర్వాత మొదటి నుంచి కూడా ఈ విపత్తు సంభవించినప్పుడు ఎప్పుడైనా సరే సెంట్రల్ మినిస్టర్లు కానీ సెంట్రల్ ఎవరైతే ఉన్నారో కేంద్రానికి సంబంధించి వాళ్ళు విపత్తులన్నీ ముగిసిన తర్వాత కానీ విపత్తులు అయిపోయాక కానీ తర్వాత వస్తుంటారు. కానీ ఇక్కడ మాత్రం ఆంధ్రప్రదేశ్లోనే విపత్తుల సహాయక చర్యలు కొనసాగుతున్నప్పుడే సెంట్రల్ మినిస్టర్ రావడం కూడా ఒక చర్చనీయాంశంగా మారింది. అప్పటికే అంతేకాకుండా కూడా కేంద్ర సహాయ సహకారం కూడా ఈ సహాయక చర్యలకి తోడ్పడుతుంది, సహాయక చర్యలకి వాళ్ళు సహకరిస్తున్నట్టు మనం చెప్పుకోవచ్చు. మరోవైపు మనం చూసుకుంటే కూడా ఇప్పటికే కేంద్ర మంత్రి చౌహాన్ రావటం కానీ, మరోవైపు సెంట్రల్ నుంచి యుద్ధ హెలికాప్టర్లు రావటం కానీ, మరోవైపు సెంట్రల్ నుంచి విపత్తుకు సంబంధించినటువంటి అన్ని శాఖలు కూడా మీకు సహాయ సహకారం అందిస్తారు. ప్రధానమంత్రి చెప్పడం, కేంద్ర హోంమంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా చెప్పడం, ఇదంతా కూడా మనం చూస్తుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి సెంట్రల్ పూర్తిగా సహాయ సహకారం అందిస్తున్నట్టు కూడా మనం చెప్పుకో. ఇందులో భాగంగా ఈరోజు కేంద్ర మంత్రి కూడా వచ్చి ఏరియల్ సర్వేలు, రోడ్లు, పంటలు జరిగినటువంటి మొత్తాన్ని కూడా సర్వేలు చేస్తున్నట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. ఇది కేంద్ర మంత్రి సంబంధించినటువంటి update. Sheela.
Right, thank you Narasimharao.